అల్లు కలుగా సార్ ఇదంతా మాదిపల్లి మన మాదిపల్లెనా సరే ఎక్కడ ఎక్కడ అదిగోండి అదిగోండి అదే అండి ఇదంతా మా నాన్నగారు ఇక్కడ అండి ఇదేనాక నాదండి ఇది మా నాన్నగారు మాకు అండి ఇక్కడ దాకా అండి మాది మొత్తం ముగ్గురికి అండి మా చెల్లికి మా తమ్ముడికి నాకు రాసేరండి మా చెల్లి గారు ఇక్కడ ఉంటుందండి ఇది నీది ఇక్కడ నాదే అండి అక్కడ ఉండేది మా చెల్లికి అండి అదే మా తమ్ముడికి అండి ఇది మీ తమ్ముడు రాజమండ్రి అపార్ట్మెంట్ కడికి వెళ్ళాడు ఇదిగోండి ఇన్స్టాల్మెంట్ తయారు చేసి నేను అమ్ముతానండి ఇవే ఇది లేదా ఇది డోలండి ఇది డోలకండి చేస్తావా నేనే చేస్తానండి ఇది మ్యాక్ సార్ ఇవిర్మేన్ అండి చర్మం కదా ఒక దానికి ఒక సౌండ్ వస్తుందండి ఇగోండి మార్కెట్ గట్టి తెచ్చుకొని ఎండబెట్టండి అమ్ము అమ్ముకుంటానండి ఆర్డర్ వస్తాయండి నాకు ఎప్పుడంటే అండి శంకురేత్రికి దసరాకి అండి ఉగాదికి కాంట్రాక్ట్లు వస్తాయండి నాకు ఇప్పుడు ఈ డప్పులు చేస్తావు డప్పులు కాకుండా ఈ చెప్పులు కుడతావు చెప్పులు కుట్టుకుంటా ఈ చేసుకుంటానండి ఇక్కడే చేస్తాయి పని ఏమి ఇక్కడే అక్కడ అక్కడ చెప్పులు అక్కడ కుడతానండి ఇది ఇదేమో డప్పులు అండి ఇదేమో ప్లాస్టిక్ డప్పు ప్లాస్టిక్ ఇదేమో మాది డప్పులు అండి మాది తప్పులు చర్మాలు ఈ చర్మాలతో తయారండి ఇది కంపెనీ చర్మలు అండి నేనే చేస్తానండి తయారు చేస్తానండి అక్కడ నుంచి క్లాత్ తెచ్చుకున్నా నేను తయారు చేస్తానండి ఈ టెలిఫోన్ రేకులు గట్రా ఉంటే దాంతో తయారు చేస్తానండి ఇదే ఈ ఎన్ని నేనే తయారు చేస్తానండి వస్తారండి నా దగ్గరికి అండి బాగు చేయమని ఇప్పుడు ఈ వృత్తిలో ఉన్నారంగా తగ్గి చేశారా చాలా మంది తగ్గిపోరండి అయ్యారు చాలా మంది అంటే ఒకప్పుడు అంటే మంచి చానా బాగుండేదండి ఆ ఉండేదండి తగ్గిపోయిందండి ఎంత చేత అంటే అండి ఇప్పుడు అన్ని డెలికేట్ సామానాలు వచ్చేసినాయండి ఇప్పుడు ఫోన్ చేస్తే సాలూ అయితే తెచ్చేస్తున్నారు సొప్పులు మా దగ్గర కుట్టించుకుంటే ఎవరు ఎవరన్నా మేమే ఏదో అలాగే అలా పడుతున్నాం అని నేర్చుకున్న పాపానికి అండి అవిగోం అక్కడేమో సొప్పులు కొడతానండి ఇక్కడ ఇదిగోండి ఇక్కడ సొప్పులు కొడతానండి చెప్పులు కొడతా ఇదే సొప్పులు కుట్టుకుంటానండి ఏమో ఈ దారాలండి అండి వైర్ చుట్టూరుగా కొడతాకండి దీని మీద దట్టించుకుంటామండి ఈ గోల్డ్ అండి ఇలాగలగా ముందు చేసండి ఇలాగ మార్కింగ్ అండి అప్పుడు ఈ గోల్డ్ అండి నువ్వు ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ నువ్వే నేర్చుకున్నావా మా నాన్న చేసేవాడు చేసేవాడు మా నాన్న దగ్గర నేనండి కొన్ని కొన్ని ఇసుమంట కొత్త కంపెనీ జోళ్ళు తయారు చేస్తాక రాజమండ్రి నేర్చుకున్నానండి రాజమండ్రి ఇవన్నీ ఇప్పుడు ఆర్డర్స్ వచ్చాయి ఈ ఆర్డర్స్ అండి రిపేర్లకు వచ్చాయి ఈ రిపేర్లకు వచ్చినాయండి అక్కడ రాజమండ్రి నుంచి చర్మాలు తెచ్చుకుంటానండి జోలు వారానికి ఎన్ని వస్తాయి ఆర్డర్లు వారానికి నాలుగు మూడో వస్తాయి సార్ నాలుగు మూడు వస్తాయి ఆ డప్పులు ఎన్ని వస్తాయి నెలకు దసరాకండి అండి ఉగాదికే అండి ఇప్పుడు మాత్రం ఒక ముప్పై నలభై డప్పులు మొత్తం ఉంటానండి అప్పుడు సీజన్ సీజన్కండి మార్కెట్కి వెళ్ళి చర్మం తెచ్చుకుంటానండి దాన్ని పరిచేసి నుండి మేకులు కొట్టి వెళ్ళిన సాగు తీసి అది నాలుగు రోజులకి నాంతదండి ఆరిపోతుంది మొత్తానికి ఆరిపోయాక దాన్ని శుభ్రంగా తీసి సైజులు కోసి అలా తగిలించుకుని వచ్చిన వాళ్ళకేమో అమ్ముతానండి ఇలా చేయింది అన్న వాళ్ళకి చేస్తానండి ఇప్పుడు నీ జీవితంలో మార్పు రావాలంటే ఏం చేయాలా మీ మిస్సెస్ ఉందా లోపల ఉందా ఇవన్నీ ఇవన్నీ నేను తయారు చేసినవినండి ఈ ఆర్డర్స్ వచ్చారని కుర్రవాళ్ళు దానికి తెప్పించాను చూడండి చదువుకుండే కొర్రవాళ్ళు అండి అది వాళ్ళు నేనే తయారు చేసాను అండి ఇవి తయారు అండి ముందు ఇలాగ అంటించుకుంటానండి అంటించాకండి ఇదిగోండి టైరు ఆదులు కోస్తానండి ఇది కోసి అప్పుడు అంటింపండి అప్పుడు అంటింపు అంటించి మళ్ళీ నీట్ గా చేస్తా ఇది వస్తుంది అన్నమాట ఇంకా నేర్చుకోవడానికి అవకాశం ఉంది నువ్వు ఇంకా నీట్ గా చేయడానికి ఫ్యాషన్ గానీ ఫ్యాషన్ గా చేస్తానండి పనిముట్లు ఉంటే మంచి ఉంటే ఇంకా బాగా చేయగలదండి ఇదిగోండి తెచ్చుకుని అమ్ముకుంటానండి అవి కూడా ఇక్కడికి వస్తారు ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి కొనుక్కుంటారండి రాజమండ్రి నుంచి వస్తానండి అదే ఆర్డర్స్ ఇస్తారండి ఆర్డర్ మాకు కావాలంటే అయ్యి అయ్యే ఒక కరడానికి తెచ్చుకుంటానండి పట్టిపోతారండి అంటే పలసగా తీసేస్తారండి ఎదురు ఎదురు జనం దీనికి ఆకర్షిస్తున్నారండి ఈ బొట్టలకండి అవి ఈ ఉల్లిపాయలు గట్టా వేసుకుంటాకండి ఇదండి ఇది ఏమో పప్పులు గిప్పులు గట్టా చేసుకుంటారండి ఇది ఇందులోనే వేసిన చిన్న ఇవన్నీ ఇగ్ కొనుక్కొని వచ్చావు కొనుక్కోచ్చానండి ఇవి ఉన్నాయనుకోండి ఇదిగోండి ఇందులో పళ్ళు గట్టా పెట్టుకుంటాకండి ఇది ఇలాగ చేసేయండి ఇది ఇలా పెట్టుకుని పళ్ళు అండి ఈ చెప్పులు ఎంత ఉంది ఒకటి ఇవి ఎంత నాలుగు వందలు అండి నాలుగు వందలు ఆ షూ అయితేనేమో అవి వందలు అండి వాళ్ళకి అమ్ముతా అనమాట అండి వాళ్ళు అక్కడి నుంచి ఎంత వేసారని కొన్ని బిల్లు అండి ఆ బిల్లు తెచ్చుకునే దాని మీద రూపాయి వేసుకుని నమ్ముకుంటా అనమాట ఒక యాభై ఒక వందో వేసుకుని అన్నమాట